Vasundhara serial ఎలా ఉండబోతుంది? మేము ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చాలానే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. వసుంధర
వసుంధరతో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసున్నారు కాబట్టి ఏమైనా డిఫికల్ట్‌గా అనిపిస్తుందా?
మళ్ళీ సేమా? మళ్ళీ ఇన్నోసెంట్, వెరీ ఇన్నోసెంట్ అన్నిటికి.
చాలా మంది టాలెంట్ ఉన్నా గానీ, దీనికి భయపడి ఎంతోమంది ఇండస్ట్రీకి రాకుండా ఆగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా, ఎక్కడైనా కానీ డైరెక్ట్‌లీ ఆర్ ఇండైరెక్ట్‌లీ మిమ్మల్ని ఎవరైనా అడగడం కానీ, ఎక్కడైనా ఫేస్ చేయడం కానీ?
హ్మ్. నో. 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 ఎవ్వరూ కూడా వ you know forcefully ఆహ్, నన్ను మా మమ్మీ ఎప్పుడు ఇంత ట్రెడిషనల్‌గా ఇంట్లో అసలు చూడరు. బట్
బేసిక్‌గా మీరు ఇంత ట్రెడిషనల్ కాదా?
నో. నో. ఇక్కడ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి కాబట్టి తప్పదు. బట్ బయట వసుంధర కాకుండా హేమశ్రీ అంటే చాలా మోడర్న్‌గా ఉంటాను.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనం Vasundhara serial సెట్లో ఉన్నాము. నాతో పాటు బ్యూటిఫుల్ హీరోయిన్ హేమశ్రీ ఉన్నారు. హాయ్ హేమశ్రీ.
హలో.
ఆ, హేమశ్రీ, పాపే నా జీవన జ్యోతి మా టీవీలో టెలికాస్ట్ అవుతుంది. ఆ సీరియల్లో నేను మిమ్మల్ని చూశాను.
Yes. Yeah!
వండర్ఫుల్గా పర్ఫామ్ చేస్తున్నారు.
Thank you.
And as usual Vasundhara serial ఎలా ఉండబోతుంది? మేము ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
హ్మ్. చాలానే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. వసుంధర అనే వర్డ్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది, అంత బ్యూటిఫుల్‌గా ఉండబోతుంది సీరియల్. ఆహ్
ఓకే, సో వసుంధర మీరే కదా ఈ సీరియల్లో?
అవును.
నైస్. వసుంధర నిజంగానే బ్యూటిఫుల్ నేమ్ కదా, చాలా బాగుంటుంది వసుంధర అనే నేమ్.
యాహ్! యెస్. అది ఆహ్, చెప్పేది అండ్ వినడానికి కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
ఎస్, ఈటీవీకి వసుంధర అనే నేమ్కి కూడా చాలా అనుబంధం ఉంది, తెలుసా మీకు?
యాహ్! విన్నాను.
విన్నారా?
చెప్పారు.
ఎస్, వసుంధర అనే పేరు చాలా యూనిక్ యాక్చువల్గా.
బట్
అండ్ ఈటీవీలో మొదటి నుంచి కూడా వసుంధర అనే పేరు ఈటీవీ పేజ్లో కానీ ఒక ఎడిషన్ అవుతుంది. అండ్ ఈటీవీలో టెలికాస్ట్ అయ్యే ప్రోగ్రామ్స్లో వసుంధర అనే ప్రోగ్రామ్ కానీ ఎవ్రీథింగ్ వసుంధర అనేది ఈటీవీలో ఒక మంచి connection. At the same time మన సీరియల్ కూడా ఈటీవీలో వసుంధర అనే పేరుతో చాలా పాపులర్ అవ్వబోతుంది.
యెస్. యాహ్!
అండ్ చెప్పండి, యాక్చువల్గా చాలా మందికి హేమశ్రీ తెలుసు, బట్ హేమశ్రీ గురించి పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి తెలియదు.
<chuckles> అవును.
సో మీరు చెప్పండి, హేమశ్రీ అసలు ఎక్కడ పుట్టింది?
బెంగుళూరులో.
బెంగళూరు.
యాహ్!
కన్నడ అమ్మాయా?
యెస్.
బట్ చూడ్డానికి తెలుగు అమ్మాయి, మాట కూడా ప్యూర్ తెలుగు అమ్మాయిలా ఉంది.
కన్నడ అమ్మాయి. <chuckles> యాహ్! ఇక్కడికొచ్చి నేర్చుకున్నాను తెలుగు. యాహ్!
నైస్ నైస్.
హ్మ్.
ఏంటి హేమశ్రీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
ఆహ్, I am from Bengaluru.
హ్మ్.
నా ఫుల్ నేమ్ హేమశ్రీ ఎస్ఎం.
హ్మ్.
ఆహ్, అమ్మ, నాన్న బెంగుళూరులోనే ఉంటారు.
హ్మ్.
ఆహ్, father is a business man. అమ్మ వచ్చి house wife and I have one brother. అన్నయ్య కూడా ఉన్నారు.
ఓకే, Brother ఏం చేస్తుంటారు?
Yeah! He is studying M B A now.
M B A.
Yeah!
And me education qualification ఏంటి?
I have completed my degree in correspondings.
హ్మ్.
So, ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చాను కదా, సో డిగ్రీతో కంప్లీట్ చేశాను. సో ముందుకి ఎంబీఏ చేయాలంటే కూడా టూ టూ ప్రాజెక్ట్స్, సో అక్కడితో ఆపాను. So I'm into industry only ఇప్పుడు.
oh!
అది కాకుండా I'm planning to take a fashion designing.
హ్మ్.
ఆ ఫ్యాషన్ డిజైనింగ్లో కోర్స్ చేసి లైక్ my own boutique అలాంటి బిజినెస్లో ముందు వెళ్దామని నా మైండ్ సెట్ ఉంది నెక్స్ట్.
సో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద కూడా మంచి Grip ఉంది.
Yeah! Yeah! Very much.
Right. So as an heroine అంటే ఇప్పుడు మీరు యాక్ట్రెస్ కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటే ముందు ముందు ఫ్యాషన్ డిజైనింగ్ లో కూడా లైక్ అంటే మీ డ్రెస్సెస్ మీరే డిజైన్ చేసుకుంటారు.
Yeah yeah
already ఇప్పటికి స్టార్ట్ చేసేసారా మీరు డిజైన్
స్టార్ట్ చేయలేదు, but I like designing.
You like designing.
Yeah, costume design. ఇక్కడ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి కాబట్టి తప్పదు. బట్ బయట వసుంధర కాకుండా హేమశ్రీ అంటే I'm very different from character.
హ్మ్.
చాలా మోడర్న్గా ఉంటాను. I love to design. కొత్త కొత్త వెరైటీస్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ట్రై చేయాలని చాలా మైండ్లో ఉంది నాకు. I have వన్ డ్రీమ్, లైక్ ఇప్పుడు అవార్డ్ ఫంక్షన్స్కి అందరికీ ఆర్టిస్ట్కి they design కదా, అలా నాకు డిజైన్ చేయాలని ఉంది.
చాలా ఇష్టం మీకు. హ్మ్.
సో హోప్ నెక్స్ట్ ఇండస్ట్రీ కాకుండా బిజినెస్ ఏమైనా ట్రై చేయాలంటే నా మైండ్లో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది.
బట్ ఆల్టర్నేట్ ఆప్షన్ మాత్రం చాలా స్మార్ట్ గా పెట్టుకున్నారు పక్కన.
అవునవును, డెఫినెట్లీ ఉండాలి కదా.
So sweet, so sweet. So పాపే నా జీవన జ్యోతి సీరియల్లో మీ క్యారెక్టర్ మేము ఆల్రెడీ చూసున్నాము. లైక్ అంటే బెంగళూరు నుంచి వచ్చినప్పటికీ కూడా తెలుగు చాలా వండర్ఫుల్ గా మాట్లాడుతున్నారు. అట్ the same time తెలుగులో కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. అండ్ వసుంధర సీరియల్లో క్యారెక్టర్ మెయిన్ లీడ్ కాబట్టి మీరు వసుంధరతో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా డిఫికల్ట్ గా అనిపిస్తుందా?
డిఫికల్ట్గా లేదు, డిఫికల్ట్ ఏం అనిపించట్లేదు. బట్ క్యారెక్టర్ ఛాలెంజింగ్గా ఉంది. ఆ, నేను వసుంధర అనే గెటప్స్ చూసేసరికి I thought మళ్ళీ సేమ్, మళ్ళీ ఇన్నోసెంట్, వెరీ ఇన్నోసెంట్, అన్నిటికీ ఏల్- ఏ- ఏడవడం.
ఏడుపు.
అండ్ నెక్స్ట్ ఓవర్కమ్ చేయకుండా అమ్మాయి దాన్నే you know prolong చేసి వెయిట్ చేస్తూనే ఉంటుందా అని అనుకున్నాను. But no, Vasundhara is very strong. ఎవరిని సహా you know suggestion లేకుండా she is trying to take her stand అనేది నాకు చాలా నచ్చింది దీంట్లో.
అడ- అంటే జనరల్ గా పాజిటివ్ గా ఇక్కడ ఈ సీరియల్లో వచ్చేసేసి నాకు మీ క్యారెక్టర్ తెలిసింది ఏంటంటే కంప్లీట్ గా హెల్పింగ్ నేచర్ అని చెప్పేసి.
అవును.
బట్ ఆ హెల్పింగ్ నేచర్ కూడా మీకు నెగిటివ్ గా స్ప్రెడ్ అవుతుంది. I mean అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. లైక్ అంటే నెగటివిటీ అనేది not only in personal and personal life, professional life, ఎక్కడైనా కానీ నెగటివిటీ అనేది ఎక్కడైనా ఉంటుంది. బేసిక్గా ప్రొఫెషనల్ లైఫ్లో ఈ సీరియల్లో నెగటివిటీ చూస్తున్నారు, బట్ పర్సనల్ లైఫ్లో కూడా నెగటివిటీ అనేది ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఆబ్వియస్లీ చేస్తాము. అందరి లైఫ్లో నెగిటివ్ నెగటివిటీ అన్నది ఉండాలి, ఉంటది కూడా. మనం ఏం చెయ్యకపోయినా చేస్తే కూడా you know five fingers are not same కదా.
ఎవ్రీ వన్ మేము మేము మంచిది చేస్తే కూడా నెగిటివ్ దాంట్లో కూడా చూస్తారు. I have seen negative కూడా లైఫ్లో.
You have seen. And tell me about the serial, Vasundhara serial. So casting అంతా ఎలా అనిపిస్తూ ఉంది? లైక్ అంటే almost serial first and second schedules అంతా పూర్తయిపోయాయి కదా!
ఆ! హ్మ్. హ్మ్.
సో ఎలా అనిపిస్తూ ఉంది మీకు కాస్టింగ్తో?
ఆ కాస్టింగ్తో యాక్చువల్లీ నేను ఇంకొక సీరియల్ టేకప్ చేయాలని నా మైండ్లో ఉండేది కాదు.
హ్మ్.
So everyone were like, లేదు, ట్రై చేయి, ట్రై చేయని. నేను ఛాలెంజింగ్గా తీసుకోవాలి. గెటప్ సేమే ఉంది, compare to that serial getup సేమే ఉంది, but character is obviously different.
హ్మ్.
Casting కూడా చాలా మంచిగానే జరిగింది. I went, look test ఇచ్చాను, వచ్చాను. Within one week, "Okay, you're selected, shooting start" అని చెప్పారు.
హ్మ్.
యా, ఛాలెంజింగ్గా ఉంది. I'm waiting, next ఇంకా ఎలా ఉంటుంది, అమ్మాయి ఎలా డిఫికల్ట్ డిఫికల్టీస్ని అవుట్కమ్ చేస్తుంది అని వెయిట్ చేస్తున్నాను.
హ్మ్. <chuckles> నైస్. అండ్ ఛాలెంజింగ్స్ అన్నారు కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఇంకొక విషయం అడుగుతాను నేను. లైక్ అంటే ఆహ్, చ ఇప్పుడు రెండు రోల్స్ మీరు ఆల్రెడీ ప్లే చేస్తూ ఉన్నారు. ఏ రోల్ మీకు డిఫికల్ట్ అని అనిపిస్తుంది, లైక్ అంటే ఛాలెంజింగ్గా తీసుకుంటే?
ఇది కొంచెం.
వసుంధర రోలా?
Vasundhara.
Compare to that role.
Compare to that, దాంట్లో ఏంటంటే కంప్లీట్ ఏడుపు.
హ్మ్.
You know స్ట్రాంగ్గా కూడా ఉంది, బట్ not రెగ్యులర్గా స్ట్రాంగ్గా రాదు అమ్మాయి.
హ్మ్.
ఏ- ఏదైనా అయినా షీల్ సాఫ్ట్గానే డీల్ చేయడానికి ట్రై చేస్తుంది.
హ్మ్.
ఆ, ఎందుకంటే that is connected to mother.
హ్మ్.
అమ్మకి కనెక్ట్ అయింది కాబట్టి అలా ఉంది. ఇది ఏంటంటే నా ఆపోజిట్లో ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
సో ఆ అబ్బాయిని నేను ఎలా ఓవర్కమ్ చేస్తాను అనేదే you know మొత్తం. ఆ- ఆయన చాలా రూడ్గా ఉన్నాడు, నేను ఎలా ట్రై చేస్తాను? I mean, he'll come and handle చేసేదే ఆ అమ్మాయిని వేరే విధంగా హ్యాండిల్ చేస్తారు. సో దాన్ని నేను ఎంత స్మార్ట్గా నేను దాని నుంచి బయటకు వస్తాను అనేది. యా, కోపం ఆ, కొంచెం కోపంలో నేను ఎలా కనిపిస్తాను ఫ్రేమ్ మీద ఫ్రేమ్ మీద అని నేను చూసుకోలేదు. బట్ ఇక్కడ యా, బాగుంది. కొంచెం డిఫికల్ట్ యాక్చువల్లీ ఇది.
ఎస్, మేము కూడా ఇందాక ఫోటోషూట్ చూసినప్పుడు ఆ డిఫరెంట్ యాంగిల్స్లో ఆ ఫొటోస్, లైక్ అంటే ఆ కోపం, బాధ, భయం అన్ని కలిపి ఎక్స్ప్రెస్ చేయడం నిజంగానే వెరీ ఎక్సైటెడ్ టు వాచ్ అనమాట.
యాహ్! యాహ్! హ్మ్.
లైక్ అంటే ఎలా ఉండబోతుంది, ఏంటి అని చెప్పేసి. బేసిక్గా సౌత్ ఇన్ అంటే అఫ్ కోర్స్ ఎక్కడైనా కానీ సీరియల్స్ అనేసరికి ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది ఎవరికైనా కానీ.
అవునవును. యాహ్!
మూవీస్ అంటే అందరూ వెళ్ళలేరు, బట్ సీరియల్ అనేసరికి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని చూసేది కాబట్టి చాలా ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు.
యాహ్! హ్మ్.
లైక్ మీ ఫ్యామిలీలో ఎలా ఉంటుంది సీరియల్స్ గురించి?
ఆహ్, చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు.
హ్మ్.
Serial serial or cinema, anything, but frame మీద నేను రోజు కనిపిస్తాను కాబట్టి సీరియల్ వాళ్ళకు వాళ్ళకి ఎక్కువ ఇష్టం.
హ్మ్.
Because cinema అంటే జస్ట్ వన్ త్రీ అవర్స్లో చూసి వెళ్ళిపోతారు. ఇక్కడ అయితే రోజు మా అమ్మాయి టీవీలో వస్తుంది, రోజు మేము చూడొచ్చు అని they are very supportive నాకు.
ఓకే, బేసిక్గా ఏంటంటే కన్నడ అమ్మాయి కదా మీరు.
హుహు. హ్మ్.
Not only in Telugu serials, Kannada serials కూడా చేయాలి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారా మిమ్మల్ని?
యా యాహ్!
అంటున్నా. Because అది మీ మదర్ టంగ్ కదా!
డెఫినైట్‌లీ.
సో ప్రయారిటీ ఎక్కువ అక్కడేమన్నా ఉంటుందా అని చెప్పేసి.
అవునవును. యెస్. పేరెంట్స్‌గా వాళ్ళకి నేను కన్నడలోనే చేయాలి అని ఉంది.
హ్మ్.
కన్నడలో చేశాను. సెకండ్ లీడ్ చేశాను.
హ్మ్.
మెయిన్ లీడ్‌గా చేయలేదు.
హ్మ్.
బట్ మెయిన్ లీడ్‌గా ఇప్పుడు ఆఫర్స్ వస్తుంది. బట్ నేను కంప్లీట్‌గా టూ ప్రాజెక్ట్ టై అప్ అయిపోయాను. అవ్వట్లేదు. But they are like one project you just చెయ్యండి. కన్నడలో చేస్తే మంచిది. But they are very happy. ఆహ్, నన్ను మా మమ్మీ ఎప్పుడు ఇంత ట్రెడిషనల్‌గా ఇంట్లో అసలు చూడరు. But
బేసిక్‌గా మీరు ఇంత ట్రెడిషనల్ కాదా?
no. No. <chuckles> I am not at all this much traditional.
Okay. హ్మ్.
ఆహ్, మా బెంగుళూరు అమ్మాయిల్స్ ఎలా ఉంటారు మోడర్న్‌గా నేను పుట్టింది, పెరిగింది మొత్తం బెంగుళూరులోనే.
హ్మ్.
They are like morning లేవగానే పూజ చేస్తాను. ఆహ్, సీరియల్‌లో లైక్ ఆహ్, అన్ని వంటలు చేయడం.
మార్నింగ్ లేవగానే పూజ చేస్తాను అంటే రియల్ లైఫ్‌లోనేమో అనుకుంటున్నా.
<chuckles> నో. నో. నో.
సీరియల్‌లోనా? కొంచెం అంత గ్యాప్ ఇచ్చి చెప్తే ఎలాగా?
సీరియల్‌లో. <laughs> సీరియల్‌లో లైక్ వంట చేస్తాను.
హ్మ్.
అన్ని పని వచ్చు అమ్మాయి పూజ చేస్తది. అందరికి హెల్ప్ చేసేది. నేను లైక్ కూర్చొని ఆ! నువ్వే చేస్తావు. నేనప్పుడు చెప్తాను. రియల్ లైఫ్‌లో అయితే చెయ్యను. ఇప్పుడే చూసుకోండి టీవీలో. అండ్ సిమిలర్ ఆ సీరియల్, ఈ సీరియల్ రెం రెండులో కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంది కదా!
Okay.
So, they are like yeah! Nice అమ్మాయి అంటే
రేపు పొద్దున పెళ్ళైన తర్వాత వచ్చే అబ్బాయి ఎవ్రీడే పూజ చేయాలి, ఎవ్రీడే ఇంతే ట్రెడిషనల్ ఉండాలి అంటే అప్పుడు ఏం చేస్తారు?
<chuckles> నో వే. అంటే ఉంటాము. బట్ not this much.
హ్మ్.
ఇంతగా you know down to earth అయ్యి అన్నీ క్లీన్ చేయడం, అన్నీ చేయడం. నో. నాకు కొంచెం యాహ్! కొంచెం కొంచెం చేయొచ్చు. Not this much. <chuckles> కష్టం అవుతుంది.
<laughs> అండ్ నాకు యాక్చువల్‌గా సీరియల్ అనేసరికి ఇక్కడ ఒక పార్ట్ జరుగుతుంది. అండ్ మున్నార్‌లో ఒక పార్ట్ జరుగుతుంది కదా!
యాహ్! యాహ్!
సో మున్నార్‌లో వచ్చేసేసి మీరు మెయిన్ యాక్చువల్‌గా అక్కడ నుంచే స్టార్ట్ అయినట్లు కదా సీరియల్.
యెస్. యెస్. అవును.
ఎందుకంటే టీ ఎస్టేట్ ఓనర్ వాళ్ళ I mean ఆహ్, ఓనర్ దగ్గర వర్క్ చేసే వర్కర్ వాళ్ళ డాటర్ మీరు.
అవును. హుహు. డాటర్. యెస్.
సో జనరల్‌గా ఏంటంటే అక్కడ స్టార్ట్ అయ్యి బేసిక్‌గా ఇక్కడ హైదరాబాద్‌లో మీరు మూవ్ అవుతున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఏ లైక్ అంటే ఎక్కడ నచ్చింది? మున్నార్ బావుందా? హైదరాబాద్ బావుందా?
హైదరాబాదే బాగుంది.
హైదరాబాదే బావుందా?
Yeah! Munnar is very beautiful place.
హ్మ్.
Place చాలా బాగా నచ్చింది. బట్ అక్కడ వర్క్ చేయడం is very difficult.
Why?
వంక్ ఒకటేంటంటే కంప్లీట్ టాన్ అయిపోయాను.
హ్మ్.
That one. ఇంకొకటేంటంటే food was not that much comfortable నాకు. I am yeah!
Kerala food అంటే ఆటోమేటిక్‌గా South ఇండియన్స్‌కి కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది.
<chuckles> Problem. అదర్‌వైజ్ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ అయితే నచ్చింది.
హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ వర్క్ పర్సనల్‌గా ఏం ఇష్యూస్ ఫేస్ చేశానో అంతగా నచ్చలేదు. But Hyderabad comfort like A C ఏం కావాలంటే స్విగ్గీలో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ టూ ఇయర్స్ నుంచి ఎండకు కూడా అలవాటయిపోయింది నాకు.
<laughs>
ఆహ్, so, not that much good experience. But ఆహ్, frame మీద on the camera ఆహ్, it was very good.
హ్మ్.
ఆహ్, ఎంజాయ్ చేశాము ప్రతి ఒక్క సీన్. అండ్ నా మొత్తం నా ప్రోమో షాట్స్, బ్యూటీ షాట్స్ ఎక్కువ తీశారు. అది కూడా చాలా బాగా నచ్చింది నాకు.
సూపర్. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ జరిగిందని విన్నాను. ఎక్కడో హ్యాండ్ ఏదో ఫ్రాక్చర్ అయింది అని తెలిసింది.
ఆహ్, not fracture, కొంచెం చిన్నగా దెబ్బ తగిలింది. అంటే it was like truck మీద నించొని వెళ్తూ ఉన్నప్పుడు the driver I thought ఇలాగే వెళ్తారు అని. ఆయన కొంచెం కింద దిగేసరికి నా హ్యాండ్ ఇలా పట్టుకునేది ఇలా జారింది.
అయ్యో! హ్మ్.
సో, ఆ టైంలో నాకు తగిలింది అని తెలుసు. But still I can't tell them cut cut అని కదా!
హ్మ్.
సో, అలాగే సీన్ చేశాను. టూ మినిట్స్ తర్వాత నాకు మొత్తం you know Swelling కా కాదు.
swelling.
లైక్ వేడి అయిపోయింది.
హ్మ్.
ఫుల్ వేడి అయిపోయి నాకు హెడేక్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు చూసుకుంటే it was like swelling అని.
హ్మ్.
ఆహ్, thank God అంత పెద్దగా ఏమీ అవ్వలేదు. But two days it was very difficult నాకు హ్యాండ్ మూవ్ చేయడం గానీ ఆహ్, డిఫికల్ట్ అయింది. బట్ ప్రాజెక్ట్
బట్ అయినా మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని చెప్పినా కానీ మీరొచ్చి ప్రాజెక్ట్ చేసి వెళ్లారంట.
ఆహ్, అది ఎందుకంటే మళ్ళీ only two days it was there I guess. మా మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ రావాలి. ఇంకొక ప్రాజెక్ట్ నేను చేయాలి కదా!
హ్మ్.
ఎక్కడ అది మార్నింగే జరిగింది. <smacks lips> అట్‌లీస్ట్ ఈవినింగ్ అలా జరుగుంటే నేను రెస్ట్ తీసుకునేదాన్ని.
హ్మ్.
అండ్ వర్షం కూడా పడుతుంది. అది కూడా వాళ్ళకి మైనస్ అవుతుంది. ఆహ్, నేను చూస్తున్నా ఓకే. హ్యాండ్ మూవ్‌మెంట్ అవుతుంటే నేను చేయొచ్చు. లేదంటే అవ్వదు అని. బట్ యాహ్! ట్రై చేసి చేశాను. <smacks lips> అలా ఏం లేదు.
మొత్తానికి సీరియల్ అంటే బేసిక్‌గా అందరూ కూడా కష్టజీవులు ఎక్కువున్నారు మీ దాంట్లో.
యాహ్! యాహ్!
<chuckles>
ఆబ్వియస్‌లీ మేము ఒక్కరే కాదు. నేను చూస్తూ ఉంటాను కదా! సెట్‌లో లైట్ ఆఫీసర్ కానీ, థర్మోకోల్ పట్టుకో పట్టుకుంటారు కదా!
హ్మ్.
అందరూ కూడా మేమైనా కొంచెం నించొని యాక్టింగ్ చేస్తాం. వాళ్ళైతే బరువన్నీ మోయాలి. <smacks lips> మోసి పని చేయాలి. వాళ్ళు చూసుకుంటే we are little కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంటది.
హ్మ్.
యాక్టింగ్ చేసి చేసి.
హ్మ్.
But they are really very hard workers. అవ్ వాళ్ళ ముందే మేము అంతగా ఏమి అనిపించదు.
హ్మ్. <chuckles> అండ్ ఇదెలా లైక్ అంటే డైరెక్టర్‌తో ఎలా అనిపిస్తుంది?
యాహ్! హ్మ్.
లైక్ అంటే ఆహ్, న్యూ కదా!
ఆ!
ఇక్కడ మీరు కొత్త Director మీతో.
Yeah! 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 Yeah!
So, ఎలా అనిపిస్తుంది?
నేను ఆ సీరియల్‌లో చేసేటప్పుడు మాధవ్ గారు అనేసరికి అందరూ they were like "ఆ! నీకుంటది వెళ్ళు. నీకుంట" ఎవ్రీవన్ లిటరల్లీ ఇలాగే అన్నారు. నేను అవునా? అవునా?
సరే, మాధవ్ గారి గురించి ఏం చెప్పారు? ఎలా భయపెట్టారు చెప్పండి?
అందరూ భయపెట్టేసారు నాకు.
హ్మ్.
I was literally షూట్‌కి వెళ్ళాలా? వద్దా? ఇలాగే అనిపించింది నాకు. నీకుంది వెళ్ళు, నీకుంది వెళ్ళు. అంటే అక్కడే వర్క్ ఫాస్ట్‌గా చేస్తున్నాను అంటే ఇక్కడ ఇంకా డబల్ ఎక్కువ వర్క్ ఉంటది నీకు. How you will manage అనేదే చెప్పారు అందరూ.
oh! ఇలా కూడా భయపెడతారా మిమ్మల్ని?
యాహ్! లిటరల్లీ అంటే ఒక్క షాట్‌కి నేను టచ్ అప్ చేసుకొని వెళ్తే ఊరికే ఇలా కూర్చొని ఉంటే డైరెక్టర్ సార్ వాస్ లైక్ "రా రా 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 నీకు ప్రిపేర్ చేస్తున్నాను ఆ సీరియల్‌కి. అంటే I will not even give one second gap నీకు.
ఆ!
అలా ఉంటది అక్కడ" అని. నేను సార్ ఇక్కడే ఇలా ఉంటదంటే అక్కడ ఎలా సార్ నేను? Then they were like no you can learn more.
<chuckles>
అక్కడ ఇంకా నేర్చుకోవచ్చు నువ్వు. ఇక్కడ అంటే చిన్నది కూడా మేము నేర్పిస్తున్నాము. అక్కడ నేర్పిస్తారు. But they'll see your capacity. నువ్వు చేయగలవా?
హ్మ్.
నువ్వు చేస్తావా? అన్నది కూడా ఉంటది. అండ్ చాలామంది కూడా చెప్పారు. ఒకే డైరెక్టర్ దగ్గర మేము టూ ఇయర్స్ జర్నీ చేస్తాం. But we have to be shifting. Shift చేస్తూ ఉంటే ఇక్కడ వర్క్ ఎలా ఉంటది? అక్కడ ఎలా వర్క్ ఉంటది? అని we can grasp like ఈజీగా తొందరగా తీసుకోవచ్చు అని.
హ్మ్.
ఆహ్, first day it was very good. చాలా కంఫర్ట్ అన్ అనిపించింది. బట్ ఎక్కువ తిడతారు అందరిని. అది తీసుకోవడానికి కష్టం. ఆహ్, but it was very good experience with sir.
హ్మ్.
ఆహ్, ప్రతీది కూడా if I am comfortable నాకు ఏమైనా లేదు సార్ కొంచెం ఓకే.
ను- నువ్వు చెయ్యొచ్చు అన్నట్టు ఒక చెప్పకుండానే కాన్ఫిడెన్స్ ఇస్తారు కదా!
ఓకే.
దట్ నాకు చాలా నచ్చుతుంది.
బట్ లెర్నింగ్ ఉంది. ఎట్ the same time అప్పుడప్పుడు ఆ తిట్టడాలు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట.
ఆ! జరుగుతది.
బట్ ఆబ్వియస్‌గా ఏంటి అంటే లైక్ డైరెక్టర్స్ అనేవాళ్ళు ఓకే.
హ్మ్.
తిట్టడాలు ఇలాంటివన్నీ చాలా కామన్. కాకపోతే ఏంటంటే ఫైనల్‌గా ఆహ్, అవుట్‌పుట్ అవుట్‌కమ్ అనేది ఎలా వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. అది కూడా ఇంపార్టెంట్.
యాహ్!
అండ్ సార్‌కి వ- వేరే థాట్ ఉండదు. You know twenty four hours work, work, work అంతే.
హ్మ్. హ్మ్.
And I am a person where ఎవరైనా సరే, అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, I will not judge them to their beauty or something. The way they work, ఎలా వర్క్ చేస్తున్నారు అనేదే నా ఫస్ట్ ఇంప్రెషన్.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఎవరైనా ఆ! సార్ చూస్తున్నారు. సరేలే ఆ! వర్క్ చే సార్ వచ్చారా? Yes I am working. That type of person నేను ఎంకరేజ్ చెయ్యను.
హ్మ్.
Twenty four hours if you are concentrated on work, work చేస్తున్నారు అంటే that's how నేను తొందరగా మింగల్ అయిపోతాను.
సూపర్.
యాహ్!
సో, ఇక్కడికొచ్చేసరికి ఆల్‌మోస్ట్ మీరు తెలుగు వ I mean అంటే కంప్లీట్‌గా తెలుగు పీపుల్‌తో you are working. Like అంటే శాంతి గారు కానివ్వండి, వరుణ్ గారు కానివ్వండి అండ్ హీరో ఆదర్శ్ కానివ్వండి.
yeah! Yeah! హ్మ్.
సో, వీళ్ళందరూ కూడా కంపేర్ టు you వాళ్ళు సీనియర్స్ చాలా.
యాహ్! యాహ్!
లైక్ అంటే శాంతి గారు ఆఫ్‌కోర్స్ <chuckles> ఆహ్, రీసెంట్‌గానే వచ్చినప్పటికి కూడా she done well projects in Telugu కదా!
హుహు. ఓకే.
సో, ఎలా అనిపిస్తుంది వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్? లైక్ అంటే వరుణ్ గారిని తీసుకుంటే he is very senior.
హుహు.
ఆయన చాలా మూవీస్ చేసున్నారు. అండ్ చాలా సీరియల్స్ చేసున్నారు.
హ్మ్.
లైక్ అంటే చాలా వరకు నేర్చుకోవచ్చు అలాంటి వాళ్ళని చూసి.
యాహ్! యాహ్!
సో, మీకెలా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వాళ్ళతో వర్క్ చేయడం?
ఆహ్, even he was very comfortable. అంటే <smacks lips> ఏదైనా సీన్స్ చేసేటప్పుడు you know Hema are you comfortable? అంటే అదే మనకి మెయిన్ ఉండాలి.
Exact.
Because నువ్వు బెంగుళూరు అమ్మాయి ఆహ్, అలాంటి ఫీలింగ్ ఇవ్వలేదు ఎవరు కూడా.
Yes. Cooperation. హ్మ్. హ్మ్.
Okay. You are done done. నేను <smacks lips> ఇలా ఏదైనా చేయి పట్టుకోండి. ఇలా ఏదైనా ఉన్నప్పుడు he was like yeah! Yeah! ఈ తర ఇలా ఇలా అని.
హ్మ్.
Yeah! Everyone were very comfortable. ఎవరు కూడా ఒక వన్ పర్సెంట్ అయినా యాటిట్యూడ్ చూపించట్లేదు. ఏమీ లేదు. ఆహ్, that's what మేము కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! బయట వాళ్ళు ఎవరైనా వస్తే తెలుగు ఇండస్ట్రీకి even we expect the same thing.
హ్మ్.
ఆహ్, it was very good experience with all the artist.
And madam ఎలా ఉంటారు?
ఆహ్, మేడంతో నాకు కొన్ని సీన్సే జరిగింది. అంటే not that much. ఆహ్
లైక్ అంటే ఇప్పటి వరకు జరిగిన సీన్స్‌లో ఎక్కువగా డామినేషన్ తాలూకు సీన్సే జరుగుతూ ఉన్నాయి కదా!
యెస్. యెస్.
లైక్ అంటే బిగినింగ్‌లోనే ఏమన్నా కొంచెం భయమేసిందా?
ఆహ్, లేదు. నాకేమి భయం వే- వేయలేదు. But that is her character.
హ్మ్.
Character కాకుండా character she is obviously hundred percent మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఆహ్, బిహైండ్ the camera like ను నువ్వు ఇలా చేసుంటే బావుండేది. నువ్వు ఇంకొంచెం మ్యాచ్ చేసుకుంటే బావుండేది.
హ్మ్.
That's enough for me. You know క్యా యాక్టింగ్ చేసేటప్పుడు కంఫర్టబుల్ ఇచ్చేది వేరు.
హ్మ్.
ఆహ్, బిహైండ్ the camera నువ్వు ఇలా ఇలా చేసుంటే బావుండేది. ఈ హెయిర్ స్టైల్ ఇలా చేసుకుంటే బావుండేది. ఆ కొంచెం ఫ్రీనెస్ ఇచ్చేస్తే I am like okay. Done <chuckles> అన్నట్టు.
done. <chuckles> And me I mean అంటే ఆదర్శ్‌తో ఎలా ఉంటుంది వర్క్ చేయడం? Because ఏంటి అంటే ఇందులో కంప్లీట్‌గా తనది ఆహ్, విలన్ షేడ్స్ ఉన్న positive role.
హ్మ్. Positive. Yeah!
Yeah!
Ah, even he was very comfortable. నాకు అంత అంటే ఫస్టే అంతగా ఏమీ మాట్లాడలేదు.
హ్మ్.
బట్ లేటర్ ఆన్ ఎక్కువ నాకు లిఫ్టింగ్ చేయడం అలాంటి సీన్స్ ఉంటది కదా! ఆహ్, నేనేంటంటే usually I am not comfortable in lifting.
Okay.
ఎవరైనా సరే లిఫ్టింగ్‌లోనే అంత ఉండదు. But the way he lifted, he is also dancer కదా!
యెస్.
ఆహ్, అది దింపేటప్పుడు కూడా the way he handle, the way he care, ఆహ్, ఏదైనా అమ్మ నీకు ఓకేనా? ఆహ్, ఇప్పుడు ఇలా ఇలా చేయాలంట, ఇలా అంట ఓకేనా?
హ్మ్. హ్మ్.
Even he is very comfortable.
Nice. And so మీకు యాక్చువల్‌గా ఈ ప్రాజెక్ట్‌లో వన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడైనా ఆహ్, ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ అయిందా? లైక్ అంటే not only in production అంటే ఆహ్, పర్సనల్‌గా కానివ్వండి లేకపోతే అలాగా.
No.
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 ఆహ్, what
నేను ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కెమెరా ముందే ఉంటాను.
<laughs>
నాకేమి ప్రాబ్లమ్ అనేది ఏం రాదు. ఈ కెమెరా ఓకే. ఇక్కడే కూర్చుంటాను. షూట్ అయిపోయింది వెళ్ళిపోతాను. I yeah!
So because ఎందుకు అడుగుతున్నాను అంటే you are the heroine కదా!
హ్మ్.
So especially in serials or movies ఆహ్, తెలుగు ఇండస్ట్రీలో ఒక చిన్న విషయం అంటే not I don't know about oth another industries but I am asking about Telugu industry. బేసిక్‌గా ఏంటంటే కాస్టింగ్ కౌచ్ గురించి చాలా వరకు చెప్తూ ఉంటారు. Did you face it?
No. No. I have not faced. And నేను బెంగుళూరు నుంచి నేను ధైర్యంగా ఒక్క అమ్మాయి నేను వస్తాను. నన్ను కాస్టింగ్ ఈ సీరియల్‌కి చేసింది lady casting director. Both the serials.
Okay.
ఆహ్, నేను ఏ సీరియల్‌కి వెళ్ళినా I will come to the casting. E even if production house నుంచి లేదా ప్రొడ్యూసర్ గురించి నువ్వు ఈ సీరియల్‌కి సెలెక్ట్ అయ్యావమ్మా అన్ అంటే కూడా I will not take it. నేనొస్తే ఒక అమ్మాయి బ్యాక్‌గ్రౌండ్ త్రూనే వెల్ వస్తాను. అలా అని భయ భయం అని కాదు.
హ్మ్.
సమ్ ప్రొడక్షన్ నేను
అంటే ప్రొటె ప్రొటెక్షన్ I mean protection అనేది పక్కన పెడితే why I am asking is like అంటే ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు చాలా మంది పేరెంట్స్ కానివ్వండి, ఆహ్, ఎస్పెషల్లీ సరౌండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆహ్, గ్లామర్ ఫీల్డ్ అది.
హ్మ్.
సో Don't go, ఎందుకంటే అక్కడ చాలా జరుగుతాయంట ఇన్‌సైడ్ అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. యాహ్! యాహ్! యెస్.
చాలా మంది టాలెంట్ ఉన్నా గానీ దీనికి భయపడి ఎంతోమంది ఇండస్ట్రీకి రాకుండా ఆగిపోతూ ఉంటారు.
హ్మ్. Yes.
So you are too young. Recently you came కదా! సో that's what నేను అడుగుతున్నాను. ఎప్పుడైనా ఎక్కడైనా కానీ డైరెక్ట్‌లీ ఆర్ ఇండైరెక్ట్‌లీ మిమ్మల్ని ఎవరైనా అడగడం కానీ, ఎక్కడైనా ఫేస్ చేయడం కానీ?
హ్మ్. No. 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 ఎవ్వరు నన్ను అడగలేదు.
హ్మ్.
And for that point the మా బిహేవియర్ ఎలా ఉంటుంది దానిపైన డిపెండ్ ఉంటది. I'm not like అంద అన్ని దగ్గర ఉంటది, ఉండదు అని కాదు. Our behaviour is main important in industry. మేము వచ్చామా, మా పని చేసామా, వెళ్ళిపోయామా.
హ్మ్.
అంత ఉంటే no one will come near us. Not only in this industry, వేరే ఎక్కడ పని ఐటీలో కానివ్వచ్చు, ఎక్కడైనా కానివ్వచ్చు. మేము వస్తామా, వర్క్ చేసానా, హాయ్, గుడ్ మార్నింగ్, బాయ్. అక్కడ వరకు ఉంటే no one will come and interrupt you. అంతే. నేను ఇది ఒక్క line whoever comes to the industry, నేను అన్ని అమ్మాయిలకు ఇది ఒక్కటే చెప్తాను.
ఆహ్, సో ఏదైనా ఎక్కడైనా జరిగింది అంటే it is completely based on our Yes, yes.
Our behaviour. మా Behaviour ఎలా ఉంటుందో బయట ప- ఎవరైనా కానివ్వచ్చు, మేము ఎంత లీనియన్స్ ఇస్తామో that is what వాళ్ళు తీసుకుంటారు. మేము నో అంటే no one will come near to us.
Yes.
ఎవ్వరూ కూడా you know forceful ఎవరు చెయ్యరు.
హ్మ్.
ఫస్ట్ బిహేవియర్ చూస్తారు. టెన్ మెంబర్స్ అమ్మాయిలో who is silent, no one will come. Okay, she's talking too much అంటే వెళ్తారు, మాట్లాడతారు. Not I'm not only particular telling ఈ ఇండస్ట్రీలో అని కాదు, కాలేజ్లో కానివ్వచ్చు, మీరు వర్క్ చేసే you know ఐటీలో కానివ్వచ్చు, ఏ ఫీల్డ్లో తీసుకుంటే this is the example అంతే.
<chuckles>
మేము సైలెంట్గా ఉంటే I work, I got payment, I went home. This what I follow అంతే.
<chuckles> Really wonderful answer. చాలా మంది ఏంటంటే ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఆ, అమ్మాయిలు ఆ, మీరంటే బెంగళూరు నుంచి వచ్చారు.
Yeah! Yeah! హ్మ్.
ఒక ఊరు నుంచి రావాలి అంటే కనుక, like I'm talking about any village or town, రావాలి అంటే కనుక మేబీ అక్కడ ఏం జరుగుతుందో అన్న భయంతో టాలెంట్ ఉన్నా కానీ అక్కడే ఆగిపోతూ ఉంటారు.
హ్మ్.
గుమ్మంలోనే పేరెంట్స్ ఆపేస్తున్నారు.
హ్మ్.
బట్ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడైనా కానీ డెఫినెట్గా అలాంటి టాలెంట్స్ బయటకు రావడం అనేది అందరికీ చాలా బెటర్ అండ్ యూస్ఫుల్ అని చెప్పేసి నేను అంటాను.
యెస్. ఎస్ ఎస్ టాలెంట్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ they can come. ఎందుకంటే one schedule you can bring your parents.
హ్మ్.
తర్వాత తర్వాత చూసి చూసి నో, మేమే ఒక్కరే రావచ్చు, పని చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు, అంతా ఉంటే చాలు చాలు. నో వన్ ఎవరికైనా కానీ ఇండస్ట్రీలో don't keep this negative thoughts, ఇలా అయిపోతుందేమో, this is not good industry అనేది వద్దు.
హ్మ్.
If you have talent, really come and please try it, అంతే చెప్తాను.
రియల్లీ అండి, చాలా బాగుంది. లైక్ అంటే ఏది అడిగినా కానీ చాలా స్మార్ట్గా చెప్పారు and so simple and sweet, really wonderful.
<chuckles> Yeah! Yeah!
And so Vasundhara serial ఈ నెల ఇరవై ఆరున ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి మన ఈటీవీలో టెలికాస్ట్ అవబోతుంది.
హ్మ్.
I wish you all the best అండి.
Thank you. Thank you so much.
so డెఫినెట్గా Serial పెద్ద హిట్ అవ్వాలని చెప్పేసి మేము మా hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you. Yeah!
And I wish you all the best to you also.
Thank you so much.
Career అనేది రీసెంట్గా స్టార్ట్ చేశారు and you are already doing well. ముందు ముందు కెరియర్ అనేది ఇంకా మంచి గ్రోత్, ఇంకా ఇంకా మంచి గ్రోత్ ఇవ్వాలి.
హ్మ్.
సీరియల్సే కాకుండా మూవీస్లో కూడా మీకు బెటర్ ఆఫర్స్ రావాలి.
<chuckles> Thank you.
మీరు ఏదైతే డ్రీమ్ అనుకుంటున్నారో అదంతా Fulfil అవ్వాలి అని చెప్పేసి మేము మా hit TV తరపు నుంచి కోరుకుంటున్నాము.
Yeah! Yeah!
Thank you so much.
Yeah, thank you so much. నేను I would like to thank my producer sir, Polur production house Srikanth sir and మా డైరెక్టర్ మాధవ్ గారు and especially the cameraman.
హ్మ్.
Detailing కానివ్వచ్చు, అమ్మ ఇలా రెడీ అవ్వు, ఇలా ఉండు, ట- వంద సారి నేను ఏంటంటే టచ్అప్ చేసుకోవడం నేను కొంచెం తక్కువ అలవాటు. You know yes I'll come off, నువ్వు నువ్వు నీట్గా టచ్అప్ చేసుకో, నువ్వు మంచిగా కనిపిస్తావు. Everyone are very supportive. నేను ఇంత తొందరగా ఒపీనియన్ ఇవ్వకపోవచ్చు because this is just two months of starting, but I'm very happy. ఇంత పెద్ద పెద్ద cameraman, director sir and producer sir, he have చాలా ప్రాజెక్ట్ చేశారు, వీళ్ళతో నేను వర్క్ చేస్తున్నానంటే I'm very happy. I'm looking for future, ఎలా వస్తుంది episode. Hopefully Jeevan Jyothi thousand episode చేశాను, ఇది కూడా థౌజండ్ ఎపిసోడ్ పైన అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.